హలో, ఈ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మరియు vice president and working president అందరికీ అందరికీ నమస్కారం అండి. వచ్చిన కాంట్రాక్టర్లందరికీ కూడా నమస్కారం. యాక్చువల్గా that is the right of the contractor. Payment ఇవ్వాలని అడుక్కునే స్థితికి దిగజారడం అనేది పెద్ద దారుణమైన విషయం. దీంట్లో ఎవరు ఎక్స్ప్రెషన్స్ ఎవరు చెప్పినా కూడా మనకు ఇప్పుడు యాక్చువల్గా మనం we are paying the interest అండి. యాక్చువల్గా ఓడీలు తెచ్చుకొని, ఓవర్ డ్రాఫ్ట్లు తెచ్చుకొని వాటికి పేమెంట్లు ఇస్తున్నాం కదా, మనం బ్యాంకులలో కడుతున్నాం. వాళ్ళకి అసలు ఎందుకు ఇది అర్థం కావట్లేదు, ఇది ఎందుకు ఇంజెక్ట్ కావట్లేదు? ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీలో ఎగ్జిక్యూటివ్ బాడీ తీసుకోవాల్సిన నిర్ణయాలల్లో ఒకసారి ఆర్థికంగా ఒక బడ్జెట్ సమావేశాలు పెట్టి తీసుకున్న ఒక బడ్జెట్లో ఎలకేట్ అయిన ఫండ్స్ ఎవరిది వాళ్ళకి ఇవ్వడం అనేది ఆనవాయితీ. ఇది లాస్ట్ గవర్నమెంట్స్ అన్ని కూడా చేసినాయి. అందులో కాంగ్రెస్ ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. అది సిస్టంలో నడవాల్సిన పనిని మొత్తంగా అందరు కలిసి ఆ పోయిన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వారి ఇంట్లో పండుకొని ఆఫీస్కి రాక, ట్యాక్సేషన్ పెంచక, ఆ వచ్చిన వాటిని డిసిప్లిన్ లేక ఖరాబ్ అయిన సిస్టమ్ ఇదండి. యాక్చువల్గా ట్యాక్సేషన్ వసూలైతే ఎవరి పేమెంట్లు వాళ్ళకి వస్తాయి. ముఖ్యమంత్రి ఆఫీస్కు రాకపోవడం అనే ఆనవాయితీని నేర్పిన కేసీఆర్ గారు వారు పెద్ద తెలంగాణ ఉద్యమం చేసి మనం నేర్చుకున్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలో నేర్చుకోక ఆఫీస్కు రాక జరిగిన ఉపద్రవం ఇదంతా. ఒక ముఖ్యమంత్రి ఆఫీస్లో కూర్చుంటే ఆయనకి ఏం చేయాలో తెలుస్తుంది, ఎవరికి ఇబ్బంది ఉందో తెలుస్తుంది. ఆఫీస్కు రాకపోతే ఎట్లా తెలుస్తుందండి? ఆఫీస్కు రానే రాలేదు ఆయన పదేళ్ళు, ఎట్లా తెలుస్తుంది మన సమస్య ఆయనకి? మనం అందరం క్యాపిటల్ హెడ్స్ లో పనిచేసినాం. క్యాపిటల్ హెడ్స్ లో పనిచేస్తే ఏమైందండి? ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది. ఇవాళ నీ దగ్గర ఉన్న పేమెంట్లు ఇరవై వేల కోట్లు, నువ్వు ఇవాళ పేమెంట్ ఇస్తే నీకు పొద్దున మూడు వేల కోట్ల మూడు వేల కోట్ల రూపాయలు జిఎస్టీ వస్తుంది, అందులో రెండు వేల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది. నీకే return fifty percent of the tax, all taxes లో వస్తుంది. లేబర్కి ఇచ్చిన పేమెంట్ల ట్యాక్స్ వసూలు వసూలవుతుంది, మనకి ఇచ్చిన దాంట్లో అవుతుంది, కిరాణా కొట్టు దగ్గర అవుతుంది. Every every moment it will be converted as a taxes. It fifty percent ఆయనకే పోతుంది వచ్చిన పేమెంట్లలో. అది ఆపుకొని కూర్చొని నేను ఎవరికో ఇస్తా ఏమో చేస్తా అంటే ఏం చేస్తాం మనం? ఏం చేయగలుగుతాం? నేను నువ్వు ఇచ్చేదంతా మూడు వేల కోట్లు. ఆగండి సార్, ఈ సబ్జెక్ట్ ఉట్టిగా మనం ఏదో రిక్వెస్ట్ ఏం లేదు ఇలా. నువ్వు నా ఇవాళ పదివేల కోట్ల పెండింగ్ పేమెంట్స్ ఉంటే ఐదు వేల కోట్లు నీకు విత్ ఇన్ the one మంత్లో తిరిగి వాపస్ వస్తుంది. నువ్వు ఇవ్వాల్సిందంతా నీకు ఎందుకు మర్చిపోతున్నావు ఆ లాజిక్? బెగ్గింగ్ చేస్తున్నావా? ఇవాళ మేము we are paying twelve percent interest, పన్నెండు పర్సెంట్ బ్యాంకులకు ఇంట్రెస్ట్ పే చేస్తున్నామండి గత మూడు సంవత్సరాల నుంచి పేమెంట్లకి. ఎవరు పే చేస్తారు? తెలియదా రామకృష్ణారావు గారికి? ఎగ్జిక్యూటివ్ బాడీలో is the principal secretary. Principal secretary common sense గా ఆలోచించాలి కదా. అరే వాడు ఎక్కడికి పోతున్నాడు అది నీకు మినిమం నువ్వు భట్టి గారికి చెప్పాలా మనం? ఆయన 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 మంత్రి, ఆయన who is the finance minister అండి నీ దాంట్లో ఇన్వాల్వ్ కావడానికి? నువ్వు ఎగ్జిక్యూటివ్ బాడీ, నువ్వు ఈ రోజు కూడా వెయ్యి కోట్లకు నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావు, వెయ్యి వెయ్యి కోట్లు కావాలి నాకని చెప్పి ఆర్బీఐలో నోటిఫికేషన్ ఇష్యూ చేసినావు. వెయ్యి కోట్లకు ఏమి ఇంట్రెస్ట్ పే చేస్తున్నావు? నువ్వు ఇవ్వాల్సిన వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ పే చేయి.
కామన్ సెన్స్ ఉపయోగించకుండా న్యూసెన్స్ క్రియేట్ అవుతున్నదండి భట్టి గారు, లేకపోతే ముఖ్యమంత్రి గారు. మీరు చేసింది కాదు ఇది, పాపం మాకు తెలుసు. You are the fair person. అంత సిస్టమ్ను డెస్ట్రాయ్ చేసిపోయి ఏమైనా మాట్లాడితే తిరుగుదాడి చేస్తున్నారు వాళ్ళు. ఏ విషయం మీరు మాట్లాడినా మీ మీద తిరుగుదాడి చేస్తున్నారు. మీ తప్పేం లేదని మాకు కూడా తెలుసు. ఎస్, ఎందుకు పార్టీలలో ఉండకూడదు ఆ కాంట్రాక్టర్లు? ఎందుకు ఉండకూడదు? I'm the B J P executive council member for state. మరి నా బుక్ నా బుక్ ఎట్లా నా బుక్ ఎట్లా నా కొడుకులు పని చేసుకొచ్చి కాంట్రాక్ట్ చేస్తే నేను ఏమైనా తిరిగి నాలుగు నాలుగు నా జనానికి సర్వ్ చేస్తా. ఏదో కాంట్రాక్టర్ అంటే స్కాములు చేసేటోళ్ళని అన్ని పార్టీలు మాట్లాడతాయి. కాంట్రాక్టర్ లేకుండా ఏ డెవలప్మెంట్ లేదు. అది కూడా గ్రహించాలి ప్రజలైనా అందరైనా. నిన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు కాంట్రాక్టర్ అనేది స్కామ్ అని. స్కామ్ చేసేటోళ్ళు వేరు. నువ్వు ఏ ఉద్దేశంతో తెలంగాణ తెచ్చినావు? లక్ష కోట్ల వర్కులు చేయించుకొని ఒక మెగా ఇంజనీర్కి నలభై వేల కోట్లు ఇచ్చినావు. తెలంగాణకి ఇస్తే ఇంకా పదేళ్ళు చేసినా తరగకపోవు మన పనులు, ఇంకా టెన్ ట్వంటీ ఇయర్స్ చేసినా తరగకపోవు మన పనులు. అంతా ఆంధ్ర కంట్రీలో తెచ్చుకొని అడ్డగోలుగా పైసలు ఇచ్చి ఆరు పర్సెంట్ వానికి ఆరు, ఆయన ఆరు పర్సెంట్ వసూలు చేసుకుని ఆయన తీసుకుని పోయాడు. ఇప్పుడు వచ్చిన ఆయన ఎంత వసూలు చేసుకుంటాడో మనకు తెలియదు, చేస్తాడో కూడా తెలియదు. పాపం ఇయ్యలేని స్థితికే పోయింది. ఆయన వస్తాయి ఇంకా పైసలు. ఫండమెంటల్ రూల్ ఏంటంటే బెగి we are not beggars. మనకు రావాలి డబ్బు. We are in the debts in the banks. Just you please pay with interest. ఇప్పటి వరకు అయింది, అట్లానే ఇంట్రెస్ట్ పే చేస్తారు. వచ్చే సంవత్సరం ఇంత ఇస్తా అంటే కలవదు. ఈ డిలేస్ అన్నిటి కూడా ఇంట్రెస్ట్ ఇవ్వండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి. మీరందరూ, నేను కూడా minor irrigation contractor association secretary ఉంటుంది. లాస్ట్ టైం బాగా ఎక్కువ వాళ్ళు ఒక వన్ ఫార్టీ సిక్స్ అని ఒక జీవో తీసుకొచ్చిండు ఇరిగేషన్లో. All items including labour, material men అన్ని అన్నిటికీ ఎస్కలేషన్ ఇవ్వాలని ఒక జీవో తీసుకొచ్చిండు మనల్ని వదిలిపెట్టి. చిన్న కాంట్రాక్టర్ లేదు ఆ ఫెసిలిటీ, ఇంకా వాళ్ళకి తక్కువైందంటే అది కూడా పెట్టిండు. Price escalation on all items. నేను ఒక ఐదేళ్ళు ఉద్యమం చేస్తే ఒక నాకు ఇచ్చిండు పదకొండు కోట్ల డిఫరెన్స్ పేమెంట్. మరి ఎందుకు కామన్ జీవో తీయలేదు? తెలియదా వికాస్ రాజ్ గారికి ఆ రోజు? ఇప్పుడున్న ఇరిగేషన్ సెక్రటరీకి తెలియదా? లేకపోతే ఆల్ సెక్రటరీస్ తెలియదా? G O ninety four common G O తీసుకురావచ్చు కదా, ఏం పాపం చేసినాం మేము? ఇట్లాంటి ఎన్నో వందల విషయాలు చెప్పుకుని క్యాపిటల్ ఎట్లా పనిచేస్తున్నాం అంటే we are the creators, contractors creators. ఒక వస్తువు, ఒక రోడ్డు, ఒక ఫంక్షన్ హాల్, ఒక ఒక బీటీ రోడ్డు, ఒక సీసీ రోడ్డు, ఒక సెక్రటరీ బిల్డింగ్ కట్టింది కూడా కాంట్రాక్టరే. అందరూ ప్రాఫిట్లలో ఏం ఉండరు. డిలే చేస్తే ఏమొస్తుంది? నువ్వు you are giving the profit on estimates fourteen percent of the profit. You are the estimated quote. నువ్వు ఎస్టిమేట్లో ఫోర్టీన్ పర్సెంట్ ప్రాఫిట్ పెట్టి ఒక వ్యవహారాన్ని ముందుకు దోసినావు. నువ్వు ఇలా త్రీ ఇయర్స్ పోతే ఎంత ఇంట్రెస్ట్ అవుతుందండి? ఎవ్రీ మంత్ నువ్వు బ్యాంకులో తీసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్, బయట తీసుకుంటే రెండు రూపాయల పర్సెంట్, బంగారం నీకు గిరిగిరి తీసుకుంటే పది పర్సెంట్. ఏ లోన్లలో ఎంత వస్తుంది? వాని పైసలు వానికి ఇవ్వడానికి ఇంత ఇబ్బంది పడతారు ఎందుకు మీరు?
నాకు ఈ విషయం ఇంతవరకు మనం ఇప్పుడు ఏదో అయ్యా మీరు వచ్చిర్రు మీరు ఇచ్చే ఏంటిది ఇచ్చేది, మీరు ఎందుకు ఇవ్వకూడదు, మా రైట్ అది, లేకపోతే ఇంట్రెస్ట్తో పే చేయండి. ఈవెన్ క్లెయిమ్స్ పోతే పిలిచి బెదిరిస్తారు. ఎట్లా వెళ్తుందండి నీకు? ఒక ఐదేళ్ళు సిస్టంలో కనుక నువ్వు వ్యవస్థలో ఒక కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం వరకు నాకు తెలిసి బ్రహ్మాండంగా అడ్మినిస్ట్రేషన్ జరిగింది. కాంట్రాక్ట్ పేమెంట్ వంద రూపాయలు కూడా ఆగలేదు. ఇవాళ పొద్దున టోకెన్ పెడితే సాయంత్రం పేమెంట్ అయింది. అట్లాని వాళ్ళు ఏమైనా సంక్షేమం వదిలిపెట్టినా వాళ్ళే కదా అన్ని ఇచ్చినాయి. పాపం ఇప్పుడు అనుభవం లేని మంత్రులు ఇప్పుడు వీళ్ళందరూ మీకు తెలుసో తెలియదో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ కౌంటింగ్ నుంచి ప్రమాణ స్వీకారం మధ్యలో ఏడు వందల కాంట్రాక్ట్ ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్ల పేమెంట్ తీసుకున్నాడు ఒక పెద్ద కాంట్రాక్టర్. ఆయన ఎవరో నాకు తెలియదు, బై మేము మీ సిస్టంలో ఆర్టీఏలో తీసుకుంటే తెలిసింది. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరి వాళ్ళు అట్లా చేసుకుంటూ పోతే మరి మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు పోవాలి, మేమందరూ పోవాలి. క్యాపిటల్ హెడ్స్ అండి, డెవలప్మెంట్ కోసమే కదా మేము చేసిన పని. పేర్లు అవసరం లేదండి, ఎవరు వ్యక్తిగతం కాదు. మాకు మీ మీద ఎలాంటి మీరు తెలుసు, వాళ్ళు డెస్ట్రాయ్ చేసేపటికనే మీరు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక అయ్యా మీరు మేము మాట్లాడినామని మమ్మల్ని టార్గెట్ చేస్తే మాకు ఉన్నదేమున్నా అన్ని పోయినాయి, ఇంకా నువ్వు టార్గెట్ చేసి చేసేదే ఉంది. Already we are the losers, అంతే కదా. అది కాదండి, నేను అసోసియేషన్లో నువ్వు స్ట్రాంగ్గా మాట్లాడకుండా ఏదో ప్లీజింగ్ మాట్లాడినా ప్లీజింగ్ మాట్లాడి మాట్లాడి చూసాం. We are సా ఇన్నరా ప్లీజింగ్ కాదు, రైట్. నువ్వు ఇవాళ పేమెంట్ డిలే అయింది, దానికి ఇంట్రెస్ట్ యాడ్ చేసి, that is the true. మీరు ట్రూ, మీరు మీరు మనుషులైతే మంచితనంగా ఆలోచిస్తే మా డబ్బులకు more than three months pending ఉన్న వాటన్నిటికీ ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పే చేయండి. This is my request. అన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడ కూడా క్యాపిటల్ హెడ్స్లో బిల్స్ పెండింగ్ లేవండి, మీ దగ్గరనే ఉన్నాయి. మీరు ఆంధ్ర ప్రభుత్వంలో ఇద్దరు అదే సంక్షేమం పో తప్పులేదు, లేని వాళ్ళకి ఇవ్వాలి, మీకంటే ఎక్కువ డొనేషన్ చేస్తున్నాం మేము కూడా. కానీ సిస్టమ్ ఫాలో కావాలి కదా. పెట్టుబడి పెట్టిన పైసలు ఇవ్వద్దు అనే కాన్సెప్ట్ ఎక్కడిది అసలు? ఏం కాన్సెప్ట్ నేర్పుతున్నారు మీరు ప్రజలకి? అంటే తీసుకున్నానికి ఇవ్వద్దని నేర్పుతారా? Thank you very much. ఇంతకంటే ఆక్రోశంగా చెప్పగలిగే శక్తి పక్కన ఉన్న మిత్రులు వద్దంటారు, సరే ఊరుకుందాం. Thank you.